ఇక ఒకసారి మనం వైజాగ్ వెళ్దాం. అక్కడ కూడా సీనియర్ కరెస్పాండెంట్ ఖాజా సిద్ధంగా ఉన్నారు. అక్కడి సిచ్యువేషన్ ఏంటో తెలుసుకుందాం. ఖాజా, ఏంటి రద్దీ బాగానే కనిపిస్తోంది మీ వెనకాల చూస్తూ ఉంటే. సో బంగారం రేట్స్ పెరిగినా వెండి రేట్స్ పెరిగినా కొనేవాళ్ళు మాత్రం కొంటూనే ఉన్నారా? ఏం చెప్తున్నారు వ్యాపారులు కానీ కస్టమర్స్ కానీ అక్కడ?
ఎస్, ఖచ్చితంగా పసిడి రేటు పై పైకి పోయినప్పటికీ కస్టమర్లు అంటే బంగారం కొనుగోలు చేయాలనే ఆసక్తి ఉన్న వారంతా ఇంకా ఆ బంగారం వైపు ఆసక్తి కొనసాగుతూనే ఉంది. ఎందుకంటే ఎలాగైనా సరే ఆ బంగారం కొనుగోలు చేయాలి. ఇంకో విషయం ఏంటంటే ఇంకా భవిష్యత్తులో ఇంకా గోల్డ్ రేట్ పెరిగే అవకాశం ఉందని నిపుణులు సూచిస్తున్న నేపథ్యంలోనే ముందుగానే కొనుక్కుంటే కాస్త ఈ బంగారం కాస్త కాస్త తక్కువ ధరలో లభిస్తుందని వాళ్ళ అభిప్రాయం కావచ్చు. మళ్ళీ శుభకార్యాల కోసం తప్పనిసరి పరిస్థితుల్లో కొంతమంది కొనుగోలు చేస్తున్నారు. అయితే ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు బంగారం వర్తకులు గిరి మనతో పాటు ఉన్నారు. చెప్పండి సార్, వాస్తవానికి ఈ బంగారం రేట్లు భారీగా అంటే దాదాపుగా 1.5 లక్షలు చేరింది 10 గ్రాముల బంగారం ధర. దీంతోపాటు కిలో వెండి 3 లక్షలు దాటిపోయింది. అంటే ఈ బంగారం ధరలు పెరగడానికి అసలు కారణం ఏమంటారు?
బంగారు ధరలు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో పెరగడానికి కారణం ప్రస్తుతానికి ఆర్థిక మాంద్యం, ప్లస్ మన యుఎస్ ప్రతి కంట్రీతో కూడా టారిఫ్ వారికి దిగడం, ప్రతి కంట్రీతో స్థిరంగా ఉండకపోవడం, ఎవరు యుఎస్కి యాంటీగా ఉన్న, ఎవరు ఏది చిన్న ఆయనకి యాంటీగా ఉన్న దేశాలు కొద్దిగా సపోర్ట్ చేస్తున్నా సరే వాళ్ళ మీద విపరీతమైన టారిఫ్లు వేసేయడం వల్ల దేశం అంతా ప్రపంచం అంతా కూడా ఆర్థిక మాంద్యత ఉండడం, ఎక్కడ ఏ యుద్ధాలు జరిగినా ఏం జరిగినా సరే బంగారం మీద సేఫెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అని ప్రతి ఇన్వెస్టర్ కూడా బంగారం మీద ఇన్వెస్ట్ చేయడం వల్ల బంగారం రేటు విపరీతంగా పెరుగుతుంది. ఆల్మోస్ట్ వన్ మంత్లోనే ఆల్మోస్ట్ మళ్ళీ 2,000 రూపాయలు పెరిగిపోయింది. ఆల్మోస్ట్ 15,000 రూపాయలు 10 grams gram 15,000 rupees 24 carat వచ్చేసింది. సిల్వర్ కూడా 3 lakhs plus వచ్చేసింది. సిల్వర్ కూడా వాడకం అన్నిట్లోని కూడా బ్యాటరీస్లోని చిప్స్లోని అన్నిట్లో వాడడం, సిల్వర్ వాడకం పెరగడం వల్ల ఇమాంతంగా 1 ఇయర్లోనే ఆల్మోస్ట్ 4 times 75,000 80,000 1 lakh ఉండేది, 1-2 ఇయర్స్లో 3 lakhs అయిపోయింది. సిల్వర్ గోల్డ్ ఇంకా ప్రస్తుతానికైతే ఇప్పుడు కూడా స్టిల్ ఇంత పెరిగినప్పుడు కూడా 80% 90% అనలిస్టులు అందరూ కూడా 90% వరకు పెరగడానికి ఛాన్స్ ఉంది. 80 to 90%.
అంటే ఇప్పుడు దాదాపుగా 10 గ్రాముల బంగారం ధర 1.5 లక్షలు 24 క్యారెట్ చేరుతుంది. దాంతోపాటు 22 క్యారెట్ 1,35,000 పైన ఉంది పైచిలకు. ఇప్పుడు ఇంకా పెరుగుతుందా సార్?
ఓవరాల్గా అయితే మార్కెట్ అయితే ఇంకా పెరగడానికి ఛాన్స్ ఉందండి. 80 to 90% పెరగడానికి ఛాన్స్ ఉంది. ఇంత రేట్లో కూడా ప్రతి ఒక్కరు కూడా
అంటే 80 to 90 అంటే 1.5 లక్షల నుంచి ఎంతవరకు పెరగవచ్చు?
మీకు ఆల్మోస్ట్ 16,000 నుంచి 17,000 వరకు గ్రామ్ వెళ్ళడానికి ఛాన్స్ ఉందన్నారండి, యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్. అలాగే సిల్వర్ 3.5 lakhs కూడా వెళ్ళడానికి ఛాన్స్ ఉందన్నారు. అంతే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి అందరూ ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు తగ్గుతుందో కొందామని ఎదురు చూసే వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా అనలిస్టులు అందరూ కూడా ఇప్పుడు కొనుక్కోవడం చాలా సేఫ్. కొద్ది రోజులు అయిపోతే ఈ రేటును కూడా అందుకోలేం. ప్రతి ఒక్కరు కూడా ఈ టైంలో ఇది బెస్ట్ రేట్ అనుకుని మాత్రం పర్చేజ్ చేయమని చెప్తున్నారు. గోల్డ్ ఇన్నాళ్ళు ఏంటంటే గోల్డ్ అనేది ఒక ఆభరణం కింద మాత్రమే ఉండేది. ఇప్పుడైతే గోల్డ్ సిల్వర్ అనేది ఒక ఇన్వెస్ట్మెంట్, మన ఫ్యూచర్లో ఒక మంచి ఆస్తి కింద, ఒక స్థిరాస్తి కింద ఎప్పటికైనా అన్నిటికన్నా ఒక 30 to 40% ఏ ఇంట్రెస్ట్లు, ఏ బ్యాంక్ వడ్డీలు ఏది రాదు. ఒక స్థలాల్లో కూడా లేనిది కూడా గోల్డ్లో అంత మార్జిన్ పెరుగుతుంది. ప్రతి ఒక్కరు ఆభరణం అని కాకుండా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు.
అంటే ప్రస్తుత పరిస్థితుల్లో బంగారం పెరుగుతుందని మీరు అంటున్నారు. అంటే లాస్ట్ టైం చూస్తే కొంతవరకు గతంలో కాస్త తగ్గింది, కాస్త తగ్గి మళ్ళీ పెరిగింది. అంటే ఫ్యూచర్లో బంగారం కొనాలా వద్దా, ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉండబోతుంది ఏమంటారు?
బంగారం ఎప్పటికీ సేఫెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అండి. ఇన్వెస్ట్మెంట్ ధరలు ఇప్పుడు పెరుగుతున్న నేపథ్యంలో as early as possible 20,000 కూడా అతి కొద్ది కాలంలోనే వచ్చేయడానికి ఛాన్స్ ఉందని చెప్తున్నారు.
అంటే ధరలు పెరుగుతున్న నేపథ్యంలో.
ప్రతిదీ చెప్తుంది కూడా ఒకప్పుడు 10,000 వస్తుందా అని ఆశ్చర్యపోయిన వాళ్ళు 10,000 ఇప్పుడు 15,000 ఏటో వస్తుంది అనుకున్నాను, ఆల్మోస్ట్ 15,000 వచ్చేసింది. రేపు 20,000 కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ వస్తుంది అంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఇంత రేట్లు పెరిగినా సరే కొనాలనుకున్న వాళ్ళందరూ కొంటున్నారు. కొన్న ప్రతి ఒక్కరు ఇప్పుడు చాలా సాటిస్ఫై అవుతున్నారు. ఆ రోజు ఎక్కువ రేట్లో కొన్నామని బాధపడిన ప్రతి ఒక్కరు కూడా ఈరోజు సాటిస్ఫై, చాలా చాలా సాటిస్ఫైగా ఉన్నారు. ఒకప్పుడు చెప్పాను లాస్ట్ టైం, లేడీస్ బంగారం కొనమంటే జెంట్స్ అందరూ ఏంటి ఇప్పుడు ఈ టైంలో దీని మీద ఇన్వెస్ట్ చేయాలని బాధపడిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు ప్రతి ఇల్లాలను కూడా ప్రతి జెంట్స్ కూడా నువ్వు ఆ రోజు ప్రెజర్ చేసి బంగారం కొనడం వల్ల ఈరోజు ఇంత బాగా రేటు పెరిగిందని నిజంగా వాళ్ళకి మంచి అప్రిషియేషన్ ప్రతి లేడీకి కూడా దొరుకుతుంది.